మీరు ఈ రాత్రి పూట సరిగ్గా నిద్రపోకుండా ఎన్నో చెడ్డ కలల వల్ల బాధించబడ్డారేమో ఇంత నాళిలే ఆండవర్ ఎన్నోడు కూడా ఎన్న పేసపోకురారు అంటే నీకు ఆశయోడు కాత్తుకుంటారు కలా ఈ రోజు ప్రభు నాతో ఏం మాట్లాడబోతున్నాడని ఒక ఆశతో కూర్చున్నారేమో ఇంటికి ఆండవర్ రంగులో కూడా తెలుసుకురా ఈ రోజు ప్రభు మీ దగ్గర ఒక విషయాన్ని తలవిస్తున్నాడు రెండు గురుంది మూడవ అధికారం పదిహేడవ వసనత్తు ఈ విధంగా కూరియరు ரெண்டு கொர்த்திய மூடவ அதினா இல்ல செலவி ஆத்ம எடுனோ அக்கூண்டு சந்திக்கிறார் விடுதல அந்த விஷயம் குறித்து மாட்டாரு கட்டப்பெட்ட நிலையிலோ ஜீவ்லோட்ட கட்டபடி உன்னா ஏதோ விதமான கட்டு உங்களை பாதித்து இருக்கிறது எல்லாம் బంధకమో మిమ్మల్ని బాధించి ఉంది ఇది మనిధరాలు ముడి దాని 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 ముడి తీయాలంటే మనుషుల వల్ల కాదు పిల్లి చూనితాలే ముడి ఒకవేళ చేతబడి వలన కూడా జరగదు ముడి మిగతా వాళ్ళు మీకు మంచి ఆశీర్వాదం దాని దాని అందువల్ల జరగదు ఆండవరం యేసు క్రిస్తున్ తొడుదల దాని తేవై అందుకని ప్రభువు అయిన యేసు క్రిస్తు మిమ్మల్ని ముట్టవలసి ఉన్నది ఊడే విడుదలయం విడుదల ముత్ర உடைக்கப்பட வேண்டும் செய்ய முடியும் இது வாருங்கள் பிரபு ஆத்மெண்ட் ஆவி குறித்து அனுபவத்துக்கு அனுபவம்

ఎక్కువగా ప్రభు మీద యేసుక్రీస్తు దగ్గర మీరు ప్రేమ పెట్టుకొని ఆయన దగ్గర నేను మీకోసం ప్రార్థన చేయబోతున్నాను మీ కట్లన్నీ మీ బంధకాలు ఈ రోజు మీరు మారు మీ బాధలు అన్ని మారిపోతాయి ఈ రోజు మీకు విజయాన్ని వచ్చే ప్రసాదించే రోజు ఎంత మనిషి కొడుకు ఏ మనిషి మీకు ఇవ్వలేని విషయం ఏసుక్రిస్తు మాత్రం ప్రభువైన యేసు క్రిస్తు మీకు విడుదలని ఇవ్వగలరు కండ్రులు నోకిపారు కళ్ళు మూసి ప్రార్థని యేసుని చూడండి ఈ ఉదయ కాలంలో మీ దగ్గరకు వస్తున్నాం ప్రియ తండ్రి ఒప్పుకు ఏకీభవించే మీ చేతికి అప్పగిస్తున్నాయి వాళ్ళందరూ బంధింపబడి ఉన్నారు ఎంతో సొమ్మసిల్లిపోయి ఉన్నారు ఎంతో నీరసంగా ఉన్నారు తండ్రి పాప పాప భారముతో ఎంతో కృంగిపోయి ఉన్నారు

பொதுபல அடைந்திடுவாய் நீ பொதுபல அடைந்திடுவாய் நீ பொதுபல அடைந்திடுவாய் நீ பொதுபல அடைந்திடுவாய் கத்தருக்கு காத்திருந்து போல் பல அடைந்து சேட்டைகளை அடித்து உயரே பறந்திடுவாய் பொதுபலன் அடைந்திடுவாய் நீ பொதுபலன் அடைந்திடுவாய் நீ பொதுபலன் அடைந்திடுவாய் நீ பொதுபலன் அடைந்திடுவாய் Mohammad Abdullah 2nd Street opposite International Cricket Stadium, Chepok, Chennai 600005, India. Phone 9144 2852 8282. Mobile phone and WhatsApp 9198412 71858. Email sam at echoofhiscall.org. Website www.echoofhiscall.org God bless you.